వంట మనసు నుండి చేస్తేనే రుచి వస్తుంది. ఈ వంట నచ్చిందని ఆశిస్తున్నాను. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులకు, బంధువులకు షేర్ చేయండి. మర్చిపోకుండా మా DK tasty eats channel తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీ ప్రేమే మా ప్రేరణ. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. తదుపరి రుచికరమైన వీడియోలో కలుద్దాం. Happy cooking, happy smiling.
Super. దొండకాయ పప్పు కూర చాలా బాగుందండి.
హాయ్ అండి, స్వాగతం మీ అందరికీ మా DK tasty eats ఛానల్కు. మీకోసం రుచికరమైన సులభమైన వంట చూపిస్తాను. దొండకాయ శనగపప్పు కందిపప్పు కూర సూపర్ కాంబినేషన్, చాలా ఆరోగ్యం. 50 గ్రాముల శనగపప్పు, 50 గ్రాముల కందిపప్పు తీసుకొని దోరగా వేయించాలి. గంట సేపు నానబెట్టాలి, పక్కన ఉంచుకోవాలి. ఈ పప్పు కొరకు ఒక టమాటా తీసుకుంటున్నా, ఒక ఉల్లిగడ్డ తీసుకుంటున్నా, ఒక ఇంచు అల్లం, ఒక 10 వెల్లుల్లి రెబ్బలు, 2 పచ్చిమిర్చి తీసుకుంటున్నా. వీటిని సన్నగా తరగాలండి, పక్కన పెట్టుకోవాలండి. కడాయి పెట్టుకున్నా, 2 స్పూన్ల నూనె వేస్తున్నా. ఒక స్పూను జీలకర్ర వేస్తున్నా. కరివేపాకు ఒక 2 రెమ్మలు వేస్తానండి. అలాగే ఉల్లిపాయలు వేస్తానండి. అలాగే పచ్చిమిర్చి వేస్తానండి. కలియపెడుతున్నా. ఇవి దూరగా వేయించాలండి.
దోరగా వేస్తేనే టేస్ట్ బాగా వస్తుందండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి తరుగు వేస్తున్నా. ఒక స్పూను పసుపు వేస్తానండి. మంచిగా దోరగా వేయించాలండి. ఇప్పుడు వేసుకున్న శనగపప్పు, కందిపప్పు, నానబెట్టుకున్న పప్పుని వేస్తున్నాండి. ఇది మంచిగా కలిసే వరకు మంచిగా కలపాలండి. ఇప్పుడు టమాటా ముక్కలు వేస్తున్నాండి. ఇప్పుడు దొండకాయ ముక్కలు వేస్తున్నాండి. ఇప్పుడు రాక్ సాల్ట్ వేస్తానండి. ముక్కలు నెమ్మదిగా కలపండి.
మూత పెట్టి 10 నిమిషాలు ఉంచాలి. మూత తీయాలి.
దొండకాయ ముక్కలు మంచిగా మగ్గినండి.
పప్పు త్వరగా ఉడికించడానికి 100 గ్రాముల పప్పు బదులు 300 ml వేడి నీరు పోయాలి.
ఇప్పుడు మూత పెట్టి ఒక 10 నిమిషాలు ఉంచాలండి. ఇప్పుడు ఒక స్పూను కారం వేస్తానండి. పావు స్పూను జీలకర్ర పొడి వేస్తానండి. ఒక 2 స్పూన్ల ధనియాల పొడి వేస్తానండి. ఒక స్పూను మసాలా వేస్తానండి. ఇవి మంచిగా కలిసే వరకు మంచిగా కలపండి. ఒక 10 నిమిషాలు ఉంచాలండి. మూత తీస్తానండి. పప్పు కూడా మంచిగా ఉడికిందండి. ఒక స్పూను నువ్వుల పొడి వేస్తున్నాండి. కొత్తిమీర తరుగు వేస్తున్నాండి. కూర మంచి వాసన వస్తుందండి. ఒక నిమిషం ఉంచి దించాలండి.
ఉప్పు వేయడం వలన ముక్కలు త్వరగా మగ్గిపోతాయి.